నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ deepavali రోజున చేసుకునే ఒక అద్భుతమైన పరిహారం గురించి ఇక్కడ చెప్పబోతున్నాను. చాలామంది అడుగుతున్నారు కదా మీలో వ్యాపార అభివృద్ధి కోసం ఏదైనా ఒక మంచి పరిహారం చెప్పమని. ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయంటే, ఎవరికైతే వ్యాపార పరంగా అభివృద్ధి లేదో, అది వ్యాపారం అంటే ఏదైనా అవ్వచ్చు, బట్టల వ్యాపారం కావచ్చు, బ్యూటీషియన్ కావచ్చు, అలానే వృత్తిపరమైన వ్యాపారం ఏదైనా కావచ్చు. ఆ వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి, అలానే ఈ సంవత్సరం అంతా ఐశ్వర్యం కలగడానికి, హెల్త్ పరంగా అంటే అనారోగ్య సమస్యలు ఉంటే గనక వాటి నుంచి బయటపడటానికి, ధన రాబడి సమస్యల కోసం, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీపై పాజిటివ్ ఎనర్జీని తీసుకొచ్చే అతి పురాతనమైన ఒక మంచి పరిహారం ఇక్కడ నేను చెప్పబోతున్నానండి. నమ్మకంతో చేయండి, హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ ఉంటుంది. పరిపూర్ణమైన నమ్మకంతో చేయండి. మీరు ఏ పరిహారాలు చేసినా కానీ అనుమానంతో చేస్తే ఎలాంటి ఫలితాలు రావు. నమ్మకం ఉంటేనే చేయండి, మంచి ఫలితాలను చూస్తారు. అరాకొరగా చూస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, అన్నీ తెలుస్తాయి. ఈ పరిహారాన్ని మొదలు పెట్టేటప్పుడు డబ్బు పరంగా, జాబు పరంగా మీ మనసులో ఏవైతే ఒక కోరికలు ఉన్నాయో కోరుకో చేస్తే గనక మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ పరిహారాన్ని ఈ deepavali రోజుల్లో చేసుకోవాలి. అలానే మరికొన్ని రోజుల్లో కూడా చేసుకోవచ్చు, అది కూడా చెప్తానండి. ఇంతకీ ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలనేది చెప్తాను. అంతకంటే ముందు ఎప్పుడు చెప్పేమంటేనండి, వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలా చేస్తే వీడియో ఎంతో కొంత ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మీకు ఎలా ఉపయోగపడిందో ఈ వీడియో అలానే పది మందికి ఉపయోగపడేలా మీరు కాస్త హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా మంచి మంచి వీడియోస్ని చేయడానికి నాకు కాస్త ఇంట్రెస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఓకేనండి, మీకు కుదిరితే కనుక షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఎవరైనా కొత్త వారు ఉంటే కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలానే వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక మనం పరిహారం మాటకు వెళ్దాము. ఈ పరిహారాన్ని ఈ deepavali రోజు సాయంత్రం సమయంలో చేసుకోవాలి. ఎలా చేయాలనేది చెప్తాను. ఈ పరిహారానికి పెద్దగా ఖర్చు పెట్టాల్సింది ఏదీ లేదండి. మన ఇంట్లో ఉండే వాటితోనే ఈ పరిహారం చేసుకోవచ్చు. మనకు యజుర్వేదంలో చెప్పిన స్వస్తిక్ గుర్తుని ఇక్కడ ఉపయోగించి ఇంట్లోకి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని అనేది తెచ్చుకోబోతున్నాం. ఈ పరిహారాన్ని మీ వ్యాపార స్థలంలో కూడా చేసుకోవచ్చు. అంటే ఈ పరిహారాన్ని deepavali రోజునే కాక వేరే ఇతర రోజుల్లో కూడా చేసుకోవచ్చు, అది కూడా చెప్తానండి. ముందైతే deepavali రోజున మీరు చక్కగా లేచి తలారా స్నానం చేసుకోండి. ఉదయం పూట నిత్య పూజ చేసుకున్న దీపావళిని సాయంత్రం పూటే చేసుకుంటారు. deepavali పూజ అంటేనే లక్ష్మీ అమ్మవారికి చక్కగా పూజ చేసుకుంటూ ఉంటారు కదా, ఆ పూజ దగ్గరే స్వస్తి గుర్తు వేసుకోవాలి ఇక్కడ చూపించేది.
ఇక్కడ చూపించే స్వస్తిక్ గుర్తు కాస్త పెద్దదిగా ఉంటుందండి. మీ అందరికీ చక్కగా అర్థం కావాలని ఈ రకంగా చేసి చూపిస్తున్నాను. కానీ మీ వరకు అనుకోండి చిన్నగా చేయండి. అంటే ఈ పరిహారం కోసమని చిన్నగా స్వస్తిక్ గుర్తు వేసుకుంటే సరిపోతుంది. అది కూడా కార్డ్బోర్డు మీద కానీ, లేదంటే deepavali పూజ సందర్భంగా ఇంట్లో ఉన్న అంటే పూజకు ఉపయోగించే స్టీల్ కానీ పెద్ద ప్లేటు, అంటే చెప్పాలంటే చాలామంది ఇళ్లలో తాంబాలం ఉంటుంది కదండి, దాని మీద వేసుకోవచ్చు, చెక్క మీద కానీ వేసుకోవచ్చు. ముందైతే అమ్మవారి పూజ మొదలు పెట్టడానికి ముందుగా మీరు ఒక కార్డ్బోర్డ్ తీసుకోండి. ఈ స్వస్తిక్ గుర్తుని పసుపుతో వేయాలి. అంటే ఇంట్లో వంటకు ఉపయోగించే పసుపు కాదండి, భగవంతుడి కోసం మనం సెపరేట్గా పెట్టుకుంటాం కదా, ఆ పసుపుతోనే స్వస్తిక్ గుర్తు వేయాలి. స్వస్తిక్ గుర్తు వేస్తే మొత్తం ఎనిమిది దిక్కులు వస్తాయి. మీకు అర్థం కావాలని ఇంత పెద్ద సైజులో చూపిస్తున్నాను, కానీ కాస్త మీరు చిన్నదిగా వేసుకోండి పూజ దగ్గర. స్వస్తిక్ గుర్తుని విశేషమైన పండగల్లోనూ కొత్తగా ప్రారంభించేటప్పుడు స్వస్తిక్ గుర్తును వేస్తారు. ఈ గుర్తు అనేది ఒక శుభ సూచకమని చెప్తారు. ఇక్కడ ఏ రకంగా వేస్తున్నానో అదే రకంగా మీ వ్యాపార స్థలంలో కూడా మీరు ఎంత మటుకు చేస్తారో ఆ పూజలో భాగంగా ఈ గుర్తు వేసి పరిహారం చేసుకోండి. ఈ గుర్తుని మహాలక్ష్మి ప్రతీకగా కూడా చెప్తారు. అయితే deepavali రోజున కొత్త ఖాతా పుస్తకాలు ప్రారంభించే వ్యాపారులు ఈ స్వస్తికిని గీస్తారు. వ్యాపారస్తులు ఖాతా పుస్తకాలు తెరిచి ప్రారంభించేటప్పుడు ఇక్కడ ఎలా స్వస్తిక్ గుర్తు వేస్తున్నానో అదే రకంగా ఆ బుక్ ఫ్రంట్ పేజీలో స్వస్తిక్ గుర్తు వేసి లాభం అని రాసి మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ పెట్టి ఈ స్వస్తిక్ పరిహారం చేసుకోండి. అలానే ఇంట్లో కూడా ఖాతా పుస్తకాలు ఉంటాయి. అంటే మన ఆదాయం ఖర్చుల కోసం ఇంకా పొదుపు ఖర్చులు కానీ ఒక బుక్లో మనం రాసుకుంటూ ఉంటాం. ఇప్పటి వరకు రాయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పనిసరిగా రాస్తూ ఉండండి. ఎప్పుడైతే మనం రాస్తూ ఉంటామో అక్కడ లక్ష్మీ అమ్మవారు స్థిరంగా ఉంటుంది. ఇలా వ్యాపార స్థలంలోనే కాకుండా ఇంట్లో కూడా పద్దుల పుస్తకం అనేది రాస్తూ ఉండండి. రాయడం వల్ల అప్పులు బాధలు ఉండవు, ఎందుకంటే అక్కడ అమ్మవారు స్థిరంగా ఉంటుంది కాబట్టి. ఆ రకంగా మీరు లక్ష్మీ పూజలో స్వస్తి గుర్తు వేసేటప్పుడు గంధంతో చక్కగా స్వస్తి గుర్తు వేయండి బుక్ ఫ్రంట్ పేజీలో. ఇక్కడ చూపించే స్వస్తిక్ కోసం మీరు పసుపును ఉపయోగించండి. అలానే ఖాతా పుస్తకం రాసేటప్పుడు గంధంతో రాయవలసి ఉంటుంది. ఓం అనే ముద్రకి ఎంతటి ప్రాముఖ్యత ఉందో అంతే ప్రాముఖ్యత ఉంది ఈ స్వస్తిక్ గుర్తుకి. వీడియో కాస్త లెంతీగా ఉండొచ్చండి, కాస్త ఓపికగా చూడండి, మీకు చక్కగా అర్థమవుతుంది, బాగా చేసుకోవచ్చు. ఇక్కడ ఈ పరిహారం కింద స్వస్తిక్ దీపారాధన అనేది చేయబోతున్నాం. స్వస్తిక్ ముద్రను వ్యతిరేక దిశలో కాకుండా సవ్య దిశలో వేయండి. స్వస్తిక్ గుర్తు వేసిన తర్వాత ఇక్కడ స్వస్తిక్ గుర్తులున్న ఆ దిక్కుల్లో అంటే ఒక్కొక్క దిక్కుల్లో కొద్ది కొద్దిగా బియ్యం పెట్టండి. ఇక దాని మీద కొద్దిగా పసుపు కుంకాలు కూడా పెట్టండి. ఈ స్వస్తిక్ ముద్ర శుభాలను ప్రసాదిస్తుందనే ఒక నమ్మకం ప్రాచీన కాలం నుంచి ఉందండి. ఇలా మనం స్వస్తిక్ దీపారాధన పరిహారంలో ఒక ఐదు ప్రమిదలను తీసుకోండి. కొత్తవైనా పాతవైనా పర్వాలేదు. పాతవనుకోండి కాస్త శుభ్రంగా క్లీన్ చేసిన వాటిని ఉపయోగించండి. ఒక ఐదు తీసుకోండి. ఈ ప్రమిదలతో పాటు రెండు ఒత్తులు కలిపిన ఒక ఒత్తి చొప్పున ఒక ఐదు తీసుకోండి.
ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదండి, నేను నుంచున్న వైపు తూర్పు వైపు ఉంటుంది, ఇటువైపు పడమర వస్తుంది. మీకు అర్థం కావాలని చిన్న స్టిప్స్ మీద నేను రాసి చూపిస్తున్నానండి. మీకు ఎక్కడ కన్ఫ్యూజ్ అనేది రాకుండా ఉండడానికి స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత ఇటువైపు వచ్చేసి ఉత్తరం వస్తుంది, అటువైపు దక్షిణం వస్తుంది. ఈ స్వస్తిక్ గుర్తు మధ్యలో ఒక ప్రమిదను పెట్టాలి. ఆ ప్రమిద తూర్పు వైపు చూస్తున్నట్టుగా పెట్టాలి మీరు. తర్వాత మరొక ప్రమిదని పడమర వైపు పెట్టాలి. అంటే పడమర వైపు ప్రమిద చూస్తున్నట్లుగా ఒత్తి చూస్తున్నట్లుగా పెట్టాలి. ఇక మిగిలిన రెండు ప్రమిదల్ని ఉత్తరం వైపు చూస్తున్నట్టుగా పెట్టాలి. అంటే మధ్యలో ప్రమిద తూర్పు వైపుగా, ఇక రెండు వచ్చేసి ఉత్తరం వైపుగా, అంటే దక్షిణం వైపు పెట్టకూడదండి. మనందరికీ తెలిసిందే కదా దక్షిణ వైపు పెట్టకూడదని. అందుకని ఆ పక్క అంటే ఉత్తరం వైపు దక్షిణం వైపు ఉన్న ప్రమిదల్ని ఉత్తరం వైపు చూస్తున్నట్టుగా మనం పెట్టుకోవాలి. ఇలా మనం సిద్ధం చేసుకోవాలి. పంచభూతాల గురించి అందరికీ తెలిసిందే. మన ఇంట్లోనూ బయట వైపు కానీ పంచభూతాలంటే ఇక్కడ భూమి, నీరు, నిప్పు, ఆకాశం, గాలి ఇలాంటి వాటిని పంచభూతాలు అంటారు. ఇక్కడ పరిహారం ప్రకారంగా మనం ఏం చేయబోతున్నామంటే ఆ పంచభూతాల యొక్క ఎనర్జీని అంతా కూడా మనం మొత్తం కూడా తీసుకొని ఈ ఎనిమిది దిక్కుల్లోకి తీసుకొచ్చి ఒకే చోట మనం కూర్చోబెట్టబోతున్నాం. అంటే మన ఇంట్లోకి తెచ్చుకుంటున్నాం. ఇలా చేయడం వల్ల ప్రయోజనం ఏంటో కూడా చెప్తాను మీకు. మధ్యలో పెట్టిన ఆ ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపారాధన చేయండి. ఈ నువ్వుల నూనెతో దీపారాధన దేనికి సంకేతం అంటే జీవితంలో ధర్మబద్ధంగా ఏం కావాలని మీరు కోరుకుంటారో, ఇంటి విషయంలో కానీ ఆరోగ్యపరంగా కానీ ఎలాంటి సమస్యలు రాకుండా లైఫ్ మొత్తం కూడా హ్యాపీగా ఉండడానికని మధ్యలో ఈ రకంగా నువ్వుల నూనె పోసి దీపారాధన చేయడం వల్ల మనకు అవన్నీ కూడా కలుగుతాయి. తర్వాత పడమర వైపు చూస్తున్నట్టుగా మీరు ప్రమిదలో కొబ్బరి నూనె పోయండి. అంటే పడమర వైపు కొబ్బరి నూనె పోయాలన్నమాట. ఈ పడమర వైపు దీపారాధన అనేది మన ఆరోగ్యం బాగుండడానికి చాలా కాలం నుంచి తీవ్రమైన జబ్బులతో బాధపడుతున్నారు. ఇంకా అనుకున్నవి జరగనప్పుడు, షాప్ నడవకుండా ఉంటే షాపు సరిగ్గా జరగాలని కోరుకునేవారు ఈ పడమర వైపు దీపాన్ని వెలిగిస్తే హెల్త్ పరంగా అనేక రకాలైన ఇబ్బందులతో బాధపడుతున్నవారు, చాలా కాలం నుంచి తీవ్రమైన ఇబ్బందులతో ఉన్నవారు, ఇంకా వ్యాపార పరంగాను బిజినెస్ పరంగా సరిగ్గా నడవకుండా ఉన్నప్పుడు ఏదైతే ఇబ్బందులతో గురవుతున్నారో ఆ ఇబ్బందుల నుంచి మీరు చాలా వరకు బయటపడతారు. మీరు అనుకున్నవన్నీ కూడా జరుగుతాయి. తర్వాత ఉత్తరం వైపున రెండు దీపాలు పెట్టారు కదా, దాంట్లో ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయండి. ఈ ఉత్తరం వైపు దీపారాధన వల్ల ఐశ్వర్యం కలుగుతుంది మనకి. కొత్తగా ఒక పని మొదలుపెట్టారు, ఆ పనులు సరిగ్గా ముందుకెళ్ళటం లేదు, ఆటంకాలు వస్తున్నాయి, కుటుంబ సభ్యులతో రకరకాల గొడవలు ఉన్నాయి. వాళ్ళ మనసు మారి బుద్ధి మారి మనతో అన్యోన్యంగా ఉండడానికి, ఇంకాను ఐశ్వర్యం పెరగడానికి ఉత్తర స్థానం అంటేనే కుబేర స్థానం అంటారు. ఇక అటువైపు ఈ దీపావళి రోజున ఈ స్వస్తిక్ గుర్తులో ఈ దీపారాధన వెలిగిస్తే ఇక తిరుగుండదని చెప్పుకోవచ్చు. స్వస్తిక్ గుర్తు వేసేటప్పుడు మీరున్న ఇంటికి తూర్పు, పడమర, దక్షిణ దిక్కులను చూసుకొని పూజ చేసే ప్రదేశంలో కరెక్ట్గా చూసుకుని స్వస్తిక్ గుర్తు వేసి దీపారాధన చేయండి.
ఈ స్వస్తిక్ను నాలుగు వేదాలుగా పేర్కొంటారు. వాటిని జీవితంలోని నాలుగు లక్ష్యాలుగా భావించవచ్చు. ధర్మం, అర్థ, కామ, మోక్షం. ఇంకా స్వస్తిక్ను నాలుగు దిశలు, నాలుగు యుగాలను కూడా సూచిస్తుంది. ఇది చాలా మంచి పరిహారం అండి. ఈ పరిహారాన్ని మిస్ చేసుకోకండి. ఈ deepavali రోజున జీవితంలో మంచి మార్పు అనేది కనపడుతుంది, డబ్బు రాబడి పెరుగుతుంది. ఇలాంటి విశేషమైన రోజుల్లో చేస్తే అద్భుతంగా పనిచేస్తుంది ఈ పరిహారం. అందుకే మనం ఈ deepavali రోజున ఈ పాజిటివ్ ఎనర్జీని తీసుకొచ్చే స్వస్తికి దీపారాధన చేస్తే అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటుంది మన ఇంట్లో. ఇలా ఉత్తరం వైపున వెలిగించిన ఆ రెండు దీప ప్రమిదలో నెయ్యి వేసి వెలిగించాలి. ఒక దానిలో నువ్వుల నూనె, రెండవ దానిలో కొబ్బరి నూనె, ఇంకొక రెండు ప్రమిదల్లో ఆవు నెయ్యి. మీకు ఈ పాటికి అర్థమైంది అనుకుంటున్నానండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ వస్తే కనుక కామెంట్స్ పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకు ఎలా అనిపించింది అనేది కూడా కాస్త కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ పరిహారం చేయడం వల్ల మీ అందరికీ ఒక మంచి జరగాలని ఒక ఉద్దేశంతోనే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఈ రకంగా ఒక్కొక్క ప్రమిదలో రెండేసి ఒత్తుల్ని ఒకటిగా వేసినవి వేసి దీపారాధన చేసుకోండి. ఈ స్వస్తికి దీపారాధనకు మామూలు ఒత్తులు వేసుకుంటే చాలండి, అంటే తెల్లటి ఒత్తులు వేసుకుంటే సరిపోతుంది. ఇక దీపారాధన చేసిన తర్వాత ఒక్కొక్క కుందికి పసుపు కుంకాలు పెట్టండి. తర్వాత రెండేసి అక్షింతల్ని ఒక్కొక్క కుందిలో వేయండి. ఇక ఆ తర్వాత పంచదార కానీ లేదంటే పటికి బెల్లం పొడి కానీ తీసుకుని ఆ ప్రమిదల్లో అంటే ఒక్కొక్క ప్రమిదల్లో కొద్ది కొద్దిగా వేయండి. దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపము అంటారు కదండి. ఆ వెలుగుతున్న ఆ దీపారాధన ప్రమిద దగ్గర కాసినన్ని పూలు పెట్టండి. ఇదంతా అయిన తర్వాత స్వస్తిక్ దీపారాధనకు మీరు ఒకసారి నమస్కరించుకోండి. ఇదంతా మీరు చేసేటప్పుడు మీ యొక్క కోరికను అమ్మవారికి చెప్పుకొని చేయండి, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. ఇలా దిక్కుల్లో దీపారాధన చేసుకున్న ఒక్కొక్క దిక్కుకి ఎలాంటి ఫలితం వస్తుందో మనం తెలుసుకున్నాం. ఇలా చేసుకున్న తర్వాత లక్ష్మీ పూజను మీరు కంప్లీట్ చేసుకోండి. ఈ ఎనిమిది దిక్కుల్లో ఉన్న పవర్నంతా మనం తీసుకొచ్చి ఒకే చోట deepavali రోజున కాన్సన్ట్రేషన్ చేసి మన ఇంట్లోకి తెచ్చుకుంటున్నాం. ఇక అనుకున్నవి, కోరుకున్నవి, ఆటంకాలు వచ్చినవి ప్రతి ఒక్కటి కూడా సవ్యంగా జరిగిపోతాయండి. చాలా అద్భుతమైన పరిహారం ఇది. కేవలం ఈ పరిహారాన్ని deepavali రోజుల్లోనే కాదు, పౌర్ణిమ అమావాస్యలో చేసుకోవచ్చు, ఇంకా మీ పుట్టినరోజుల్లో చేసుకోవచ్చు. శుక్రవారం రోజున కానీ మంగళవారం రోజుల్లో, గురువారం రోజుల్లో కూడా ఈ స్వస్తిక్ దీపారాధన చేసుకోవచ్చు. పర్వదినాల్లో అంటే నవరాత్రులు ఇలాంటి కొన్ని కొన్ని పర్వదినాలు వస్తాయి కదండి, ఆ రోజుల్లో చేసుకుంటే ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి నిక్షిప్తమైపోతుంది. దానివల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది పెరిగిపోతే ఇంట్లో అనేక రకాలైన బాధలు, అంటే ధనానికి సంబంధించే కాదండి, ప్రతి ఒక్క మనిషికి అనేక రకాలైన ఇబ్బందులు ఉంటాయి. వాటి నుంచి బయటపడడానికి ఒక మంచి పరిహారం ఇది. ఈ రకంగా చేసిన తర్వాత స్వస్తిక్ గుర్తుని మనం ఎప్పుడు తీయాలి అంటే deepavali అయిపోయిన తర్వాత రోజు కానీ, లేదంటే మీరు శుక్రవారం రోజు చేసుకున్నారు, శుక్రవారం అయిపోయిన తర్వాత శనివారం రోజు వస్తుంది కదా, ఇక ఆ రోజు దాన్నంతా కూడా తీసేసి ఎవరూ తొక్కని ఒక చెట్టు దగ్గర వేసేయండి.
ఇక ఖాతా పుస్తకం పరిహారం మీరు కేవలం deepavali రోజున మాత్రమే చేయాల్సి ఉంటుందండి. ఈ స్వస్తిక్ దీపారాధన అనేది చెప్పుకున్న రోజుల్లో చేసుకోవచ్చు. తప్పకుండా ఇలాంటి పర్వదినాల్లో ఈ దీపారాధన చేసి ఎవరైతే ధన రాబడితో అనేక రకాలైన బాధలు పడుతున్నారో, వ్యాపార పరంగా ఇబ్బందులు పడుతున్నారో తప్పకుండా చేసి మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోకి తెచ్చుకుని అమ్మ దయతో మీ ఇంట్లో ఎలాంటి కొరత అనేది లేకుండా సుఖ సంతోషాలతో ఉండాలని నేను కోరుకుంటున్నానండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి మీకు ఎలా అనిపించింది అనేది కాస్త కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.